హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy Traditional Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ కర్రీ అండి. చికెన్ ఇలా దమ్ పెట్టి కర్రీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్, రోటీ, చపాతీలకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మౌత్ వాటరింగ్ రెసిపీ అని చెప్పవచ్చు. ఎందుకంటే కుక్ చేసేటప్పుడే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ విషయంగా చెప్పుకోవాలంటే అమోఘం అని చెప్పవచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పదహైదు జీడిపప్పు, పన్నెండు బాదం పప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పౌడర్ను పేస్ట్ మాదిరిగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మెత్తగా పేస్ట్ మాదిరిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కిలో చికెన్ను బాగా క్లీన్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో టూ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ జీరా powder, one teaspoon garam masala, two teaspoons కారం, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కు సరిపడంత సాల్ట్, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలికలు, పది మిరియాలను యాడ్ చేసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకుందాము. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. మనం యాడ్ చేసిన పేస్టు మరియు మసాలా అన్నిటినీ చికెన్కు బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వీటిని మూత పెట్టి మ్యారినేట్ చేసుకోవలసి ఉంటుంది.
ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో three tablespoon oil add చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో యాడ్ చేసుకుందాము. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మూడు కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీడియో క్లిప్ చూపిస్తున్న మాదిరిగా బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు చికెన్ అనేది ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుందండి. ఇలా కుక్ అవుతున్న టైంలో వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. వాటర్ అనేది చికెన్లో కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత అనేది పెట్టి ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. ఈ ట్వంటీ మినిట్స్ అనేది మనకు మూత పెట్టడం దమ్లో పెట్టుకోవాలండి. అంటే గాలి పోకుండా మనం దమ్ చేసేటట్టు పెట్టుకుంటే మనకు దమ్ చికెన్ అనేది రెడీ అవుతుంది. సో ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి టేస్ట్ చూస్తే సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొంచెం కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వన్ టీ స్పూన్ చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇక్కడ దమ్ పెట్టడమే స్పెషల్ అండి. మూత గట్టిగా పెట్టి వాటిపైన ఏదైనా బరువైన వస్తువు పెట్టి ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకుంటే మనకు దమ్ పెట్టిన చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్లండి. ఇలా కస్తూరి మేతి యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దమ్ చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్లే.
చాలా టేస్టీగా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.